తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను ఒక రెండు విషయాలు తీసుకెళ్ళదలుచుకున్నా. అన్న, ఈ ప్రాంతంలో చాలా మంది దాదాపుగా యాభై వేల మంది పేదోళ్ళు ఉన్నారు. పది సంవత్సరాల సంది ఆశ పెట్టి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇల్లు ఇస్తే ఇల్లు ఇస్తామని చెప్పి ఓట్లు వేయించుకుంటే తప్ప ఏ ఒక్క పేదోడికి ఇల్లు ఇచ్చింది లేదు. కానీ మీరు ఇక్కడ స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టి తప్పకుండా మీరు ప్రతి ఒక్క పేదోడికి ఇల్లు ఇచ్చే బాధ్యత మీరు తీసుకోవాలన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను ఒక రెండు విషయాలు తీసుకెళ్ళదలుచుకున్నా. అన్న, ఈ ప్రాంతంలో చాలా మంది దాదాపుగా యాభై వేల మంది పేదోళ్ళు ఉన్నారు. పది సంవత్సరాల సంది ఆశ పెట్టి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇల్లు ఇస్తే ఇల్లు ఇస్తామని చెప్పి ఓట్లు వేయించుకుంటే తప్ప ఏ ఒక్క పేదోడికి ఇల్లు ఇచ్చింది లేదు. కానీ మీరు ఇక్కడ స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టి తప్పకుండా మీరు ప్రతి ఒక్క పేదోడికి ఇల్లు ఇచ్చే బాధ్యత మీరు తీసుకోవాలన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మేము.